నేను ఏ దేశాలకు ఏది పోయినో ఆ దేశాలకి ఇది బతుకమ్మ కూడా వచ్చింది అక్కడ బతుకమ్మ ఉన్నది మనోళ్ళు ఉన్నారు కాబట్టి మన ఉన్నారు కాబట్టి అక్కడ బతుకమ్మ ఉన్నది అక్కడ బతుకమ్మ ఆడతాను అయితే అక్కడ పోయినప్పుడు నేను స్టార్టింగ్లో పాట రాసినప్పుడు ఒక పాట రాసిన మొట్టమొదటి పాట మొట్టమొదట బతుకమ్మకు చిత్తు చిత్తూల బొమ్మ శివుని బొమ్మ బంగారు బొమ్మ దొరికే నమ్ము ఈ వాడలోనా ఇలాంటి పాటలే రామ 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 ఉయ్యాలో రామను శ్రీరామ ఉయ్యాలో ఇలాంటి ప్రజల నుంచి సేకరించుకునే వివక్ష వ్యవసాయ క్షేత్రం నుంచి అట్లా అసవుగా పుట్టిన పాట తప్ప బతుకమ్మ మీద నాకు తెలిసి అప్పటి వరకు పాట లేదు ఇక్కడ వి సిక్స్ అనేది ఒక ఛానల్ పెట్టినప్పుడు ఆ ఛానల్ నాకు ఒక పాట కావాలని అడిగితే మొట్టమొదటిసారి తెలంగాణ పాటకు వెస్ట్రన్ రెక్కలు కట్టి వదిలేసిన ఆ పాపం నాదే నాకు అప్పటిదాకా ఇప్పుడు గద్దెరన్న ఉన్నాడు గద్దరన్న ఒకరోజు ఇంటర్వ్యూ ఇచ్చిండు రోజు ఇంటర్వ్యూలో అన్నను ఆ జర్నలిస్ట్ ఎంత తెలివైన చూడండి ఇక్కడ జర్నలిస్ట్ పిల్లలు జర్నలిజం పిల్లలు కూడా మీరు గుర్తుపెట్టుకుంటే వాళ్ళు ఎంత బాగా అడుగుతారో గద్దర్ గారు మీరు ఈ గొంగడి ఎందుకు వేసుకున్నారు గోచి ఎందుకు పెట్టుకున్నారు చేతిలో కర్ర ఎందుకు పట్టుకున్నారు ఆ కర్రకి ఎర్రని జెండా పాటు బ్లూ కలర్ జెండా ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు అడిగినప్పుడు గద్దరన్న ఎంత ఎంత గొప్పగా ఆన్సర్ ఇచ్చిందంటే గద్దరన్న ఆ ప్రశ్నకి ఇచ్చిన సమాధానం నా లోపల ఒక నిద్ర లేపింది ఆయన ఏం చెప్తాడు అంటే ఇప్పుడు చేతిలో ఫ్లూట్ ఉంది అనుకోండి ఎవరు కృష్ణుడు ఒక ఒక ఆయనకు సంబంధించింది ఒకటి క్రియేట్ చేసుకున్నాడు ఫ్లూట్ అనేది పట్టుకొని ఉన్నాడు అంటే కృష్ణుడు బాణం పట్టుకుంటే తుపాకీ పట్టుకుంటే ఎక్కడ ఉన్నాడు ఎక్కడ అడిగి అన్నా థ్యాంక్ యూ తుపాకి పట్టుకుంటే అన్న మరి ఇప్పుడు మరిప్పుడు గద్దరన్న గద్దరన్న గుర్తుపడతారు గుర్తుపట్టాలంటే అప్పుడు పోయిండు తను పుట్టి పెరిగి వచ్చిన సమాజంలోకి వెళ్ళిపోయి పోయి నేతన్న ఇంటికి పోయి గోచి తెచ్చుకున్నాడు చూడండి గద్దరన్న ఎంత గొప్ప వ్యక్తి అని ఆయన ఎట్లా నిర్మాణం చేసుకున్నాను చూడండి మనవల దగ్గర పోయి గొల్లలో వాడకపోయి కంబలు తెచ్చుకున్నాడు గొంగడ వేసుకున్నాడు భుజం మీద ఒక పెద్ద మనిషి చేతి నుంచి ఊతకర్ర కూడా తీసుకున్నాడు ఇది గద్దర్ అని చెప్పిండు అది గద్దర్ అన్న ఐడెంటిటీ అవి ఉన్నాయి అంటే ఈరోజు ఎవ్వరు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకుండా అన్న రోజు యక్షగానం పాడుతున్న వాళ్ళ దగ్గర మూవలు తెచ్చుకున్నాడు అంట చెప్పిండు ఆయన ఒక అందమైన తోలు చెప్పులు మాదివాళ్ళు ఇంటర్వ్యూ మంచి తోలు చెప్పులు తీసుకున్నాడు గద్దర్ అన్న ఆ ఇంటర్వ్యూ చాలా గా ఉంటుంది ఈనాడు పత్రికకి ఇచ్చిండన్న ఎంత బాగా చెప్పిండ దాంట్లో ఇది గద్దర్ ఇవి చూస్తే గద్దరే గుర్తుకు రావాలి ఇప్పుడు ఎవరు వేసుకున్నా గద్దరన్నే అంటారు కానీ వాళ్ళని ఆ వ్యక్తి పేరుతో కొత్తగా ఎవరు పిలువరు అది గద్దరన్న అవుతారమే అట్లా గద్దరన్న ఒక బాణి కూడా తయారు చేసుకున్నాడు మేమందరం కలిసి వందల పాటలు రాసినాం నాలాంటి చిన్న పిల్లలు పిచ్చుకలు అందరం కలిసి ఏదో ప్రయాణం చేసిన తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో గద్దరన్న వచ్చి ఒకటే పెట్టి నిలబడు ఎడోకోట్లేదు అనేది ఎక్కడికో పెళ్ళం మొత్తం అందరం కనబడుకుంటారు అట్లా పోయి సప్త సముద్రం బాధలు పడ్డాం ఒక్కటేసారి ఏమన్నాడు బల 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 పొడుస్తున్నా పొడుస్తున్న బుద్ధి మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా బల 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 ఇది ఎవరన్నా చేయగలుగుతారా మళ్ళా తిరిగి ఇది ఎవరన్నా చేసినా కూడా అది గద్దరన్న బాణి అంటారు కాని మా బాణి అనడానికి ఛాన్స్ లేదు దట్ ఈస్ గద్దరన్న గట్టి చప్పట్లు కూడా నా ఆ గద్దరన్న అట్లా చెప్పిన మాటలు నాకు బాగా పనిచేసి నేను ఏం చేసినా అంటే ఏ పాట చేసినా తెలంగాణ బాణీలనే ఉంటుంది నాదంటూ ఒక బాణి ఉండాలి కదా ఇది సురేందర్ పాట అని తెలియాలి కదా గద్దరన్న ఇంటర్వ్యూ చదివిన తర్వాత ఇన్స్పైరే ఏం చేసినా అంటే జానపదం నుంచి బాణిని వెస్ట్రన్కి షిఫ్ట్ చేసిన అది వి సిక్స్ ప్రమోషన్ చేసుకోవడానికి వాడుకున్నది ఆ పాటని ఆ పాటకి ఆ పాట మొత్తం తయారు చేసిన నేను తమ్ముడు సురేష్ బొబ్బు మ్యూజిక్ డైరెక్టర్ నన్ను నా జన్మ భూమి నిన్ను మించి దైవం మాకున్నదేమి తాత తండ్రుల నుండి మము కాచే తల్లి నీరు ఎట్లా తీర్చుకోని నేల తల్లి తల్లి నీ పాలదారలే రేగడిలో పారే నీరై నీ గుండెల గదిలో గనులే తరతరాల తరగని జనని తెలంగాణ నీ వంటి తల్లి లేదే జగతిలోనా కంటి మా జీలోంటి ఒంటి మీద పొంగే నవధాన్య రాసి ఈ పాట రాసి రాత్రికి రాత్రి కూర్చొని పాట రాసి కంపోజ్ చేసి పాడి కూర్చున్న తర్వాత ఈ పాటలో చాలా మంచి విషయాలు ప్రస్తావించిన తెలుసా తెలుసిన మీకు హిలలోనా సప్తస్వరాగం అన్నాం ఎక్కడుంది చాలా మస్తు అడ్వాన్స్ అన్నమానం శిలలోన సప్త స్వరాగం అని చెప్పినాం అది అప్పుడు చాలా మందికి అర్థంగా అడిగితే కింద కామెంట్ రాయించు పెట్టించిన అక్కడ రామప్ప టెంపుల్ లోపలికి ఎంటర్ అయితే రైట్ సైడ్ గర్భగుడిలో ఒక దాని పేరే సప్త స్వరాగం వారు ఆయపేరు ఆ స్టోన్ మీద మనం ఒక మల్లె తీగ పారి ఉంటది అది ఏడు భాగాలుగా ఉంటది దాంట్లో మనం కొడితే సప్త స్వరాలు వస్తాయి దాన్ని కొడుతున్న కొద్ది శుద్ధి పెరుగుతూ ఉంటుంది పెరుగుతున్న కొద్ది మనం వన్ బై వన్ కొట్టుకుంటూ శుద్ధి పెరుగుతుంది దీని పేరేంటండి నేను అడిగిన సప్త స్వరాగం అని చెప్పిన అక్కడ ఉన్న పంతులు అన్నారు అది తీసుకొచ్చినాం సిగలో త్రివేణి సంగము అని రాసినాం అక్కడనే మూడు నదులు కలిస్తాయి ఓకేనా మన తెలంగాణకు ఉన్న విశిష్టతలన్నీ రాసినాం కరుణామయి మేరికోబెల అక్కడ ఉన్న మేరీ మాత గుడి ఎక్కడ మెదక్లో ఉన్నది ఇట్లా తెలంగాణలో ఉన్న అన్ని ప్రదేశాలను కలిపి అన్ని కొన్ని కొన్ని నాకు తోచిన అన్ని విశేషాలు అన్నింటినీ కలిపి విషయాలన్నింటినీ కలిపి రాసినాం ఈ పాట రాసిన తర్వాత ఏం జరిగింది అంటే పాట ఎవరు విన్నా బాగున్నదని చెప్తారు కానీ నాకు ఇన్సైడ్ ఎక్కడో ఏదో నచ్చలేదు ఈవెన్ గద్దరన్న కూడా విన్నాడు వచ్చి విని నన్ను సురేష్ని గట్టిగా ఆలింగనం చేసుకుని చెప్పిండు మీరు ఒక నువ్వు ఒక అధ్యాయం మొదలుపెట్టినవరా అని అన్నాను నువ్వు ఒక అధ్యాయం మొదలుపెట్టినవరా సురేందర్ అంటూ పాట ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ పాటతోని మీరు కొత్త సంగీతం తీసుకొచ్చారు కొత్త బాణి తెచ్చిండ్రు కొత్త సాహిత్యం తెచ్చిండ్రు చాలా బాగుంది పేరు గద్దరన్న గానీ అయినా నా మనసు ఒప్పుకుంటలేదు ఆ పాట ఎట్లున్నది అంటే అద్భుతమైన వీరుడు నిలబడి ఉంటే కండలన్నీ బాగా పౌష్టికంగా సంపాదించుకొని నిలబడి ఒక సైనికుడు నిలబడిన తర్వాత ఆయన చేతిలో ఆయుధం లేకపోతే కత్తి డాలు లేకపోతే ఎట్లుంటుందో అట్లున్నది నా మైండ్ కానీ అందరికీ సైనికులుగానే కనబడుతుంది ఒకరోజు రాత్రి అంతా కూర్చొని కూర్చొని బాగా ఆలోచించి ఏం చేసినా అంటే ఎందుకైనా మంచిది తెలంగాణలో ఎక్కడ కూడా మనం బతుకమ్మను ప్రస్తావించలేదు కాబట్టి బతుకమ్మ గురించి ఏదైనా రాస్తే ఏదైనా రాస్తే అది నిండుగా వినిపిస్తే చూద్దామని ఒక రాత్రి కూర్చొని రాత్రి అంతా కూర్చున్నా అన్నం తింటే నిరత్వం తినకుండా కూర్చొని రాసినాం ఫస్ట్ ఒక అదే మొదటి పాట నాకు తెలుసు బతుకమ్మ గురించి పాటలు అప్పటి వరకు రాసిన పాటలు కౌలచేత రచింపబడ్డ రచన అదే అదే మొట్టమొదటిది బిట్టు ఇసక తిన్నెల గౌరమ్మా తొలి పువ్వు పురుడు పోసిన జన్మ బ్రతుకు ప్రదాత వి అల్లి పూలు తంగడులే నీ తనువు చీరలట అట్లా మొట్టమొదటి బతుకమ్మ పాట రెండు వేల పదమూడులో ఛానల్ కు ప్రిపేర్ చేసినాం అక్కడి నుంచి ఒక ట్రెండ్ మొదలైంది ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కూడా అదే ఇందాక పుష్పాక చెప్పిపోయింది కదా డీజేలు బ్రేక్ చేస్తారని అంటే మేము మామూలుగా పాట పాడితే ఎవరు వినలేదు భయ్యా ఎవరు వినలేరు నేను మీరు కూడా ఇప్పుడు విడిన పాటలు నేను చెప్తా బతుకమ్మ మీరు వినలేదు కానీ మన భారతదేశంలో ఉన్న దర్శక దిగ్గజం భారతదేశంలో ఉన్న అద్భుతమైన కథా రచయిత ఇద్దరు ఇద్దరు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు నేను ఒక పాట రాసిన నాకు ఈ పాట రాస్తే బతుకమ్మ పండుగ వచ్చిన ప్రతిసారి నా మనసులో ఆ సంఘటన బాగా మెదులుతూ ఉంటుంది మా ఊరిలో మా నాన్నకు ఒక చిన్నమ్మ ఉంటుంది ఆమెకు నలుగురు ఆడబిడ్డలే ఉంటారు కొడుకు అంటే మా నాన్న ఎక్కువ ఇష్టం కొడుకులు లేరు కాబట్టి మా ఇల్లు మా ఇల్లు పక్క పక్కకి ఉంటది మా ఊరికి బట్టల నారాయణ ఒక బట్టలు అమ్మడానికి వచ్చేది ఆయన బట్టలు అమ్మడానికి వచ్చినప్పుడు ఆ నానమ్మ ఏం చేసిందంటే కొత్తగా చిన్న బిడ్డకు పెళ్లి చేసి పంపించింది అల్లుడు కోడలు అల్లుడు బిడ్డ ఇద్దరు తిరిగి వస్తారు వాళ్ళిద్దరికి బట్టలు కొనాలి ఆ నానమ్మకు పెళ్లి చేసిన సందర్భంగా అయిన ఖర్చు వల్ల నా చేతిలో డబ్బు లేకుండా అయిపోయింది ఆయన బట్టలైన వాడవీకి రాగానే ఆయన అడిగింది ఆ అమ్మ ఏమడిగింది అంటే ఈ సంవత్సరం నా బిడ్డకు ఒక జత చీర ఉన్ను మా అల్లుడికి ఒక లుంగి ఒక తువ్వాలు ఇచ్చిపోయే అని అడుగుతుంది నానమ్మ నేను ఇంట్లో స్నానం చేస్తాను నా నానమ్మ అడిగేది మా నాన్న నిలబడ్డాడు ఏదో పంచేది మాట్లాడతారు ఆయన బట్టలే నా పెంటాడు కదా కనుకవా కనుక నువ్వు పోయిన సంవత్సరం ఇయ్యలేదే ఆ పైసలన్నీ పోయిన సంవత్సరం డబ్బులన్నీ ఇవి ఈ సంవత్సరం నీకు బట్టలు ఇచ్చిపోతా ఈ బట్టల డబ్బులు నాకు మళ్ళీ ఎప్పుడు అన్ని ఆరు నెలల్లో కానీ ఇప్పుడైతే పాత అప్పులు కట్ట కానీ అడుగుతుంది ఆ నానమ్మ నేను బయటికి చూస్తే సౌండ్ లేదు ఆమెది సైకిల్ వెళ్ళిపోయింది సైకిల్ వెళ్ళిపోయింది సౌండ్ లేదు ఇల్లు దాటిపోయింది ఆయన ఆ నానమ్మ అట్లా కొంగు ఇట్లా పట్టుకొని కన్నీళ్ళు దూడుచుకుంటాను ఆ సీన్ నా జీవితకాలం మర్చిపోను నేను దసరా పండుగ వస్తే ఆ నానమ్మ ఏడ్చిన ఏడ్పు నేను నా జీవితకాలం మర్చిపోను ఆ సంఘటన నేను రోజు ఒక పాటలో రాసిన ఆ పాట నేను రాసినప్పుడు ఒక పెద్ద మనిషి విన్నా కాల్ చేసింది అది మీకు చెప్తాను నేను ఆ తర్వాత మా నాన్న ఆ బట్టల నారాయణ రిటర్న్ అవుతామంటే పిలిచి అడుగుతాడు ఎంత ఇవ్వాలని మా చిన్నమ్మాటే ఆయన ఒక అమౌంట్ చెప్తాడు మా నాన్న నేను ఇస్తుంది ఫస్ట్ మా చెల్లెలు కట్ట నుంచి పట్టించిపోతాడేనా ఈ సంఘటన నా మనసును బాగా అన్న పాటలు మీరు కూడా శ్రద్ధ పెట్టి మనసు పెట్టి వినాలి ఎందుకు టెక్నో మ్యూజిక్ వాడాల్సి వస్తుంది అంటే మీరు అక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని తిరిగి పట్టుకొని రావడం కోసం ఆ మ్యూజిక్ వాడాల్సి వస్తుంది దాంట్లో నేను ఏం అంటే పాత హక్కును పెట్టి కొత్త పాత హక్కును పెట్టి పాత అప్పును కట్టి మళ్ళీ అప్పు పెట్టి కన్న తల్లి కొన్న పట్టు చీర కట్టుకొని బిడ్డ బతుకమ్మ నాటితే తల్లి కన్నులు చెమ్మగిల్లు వేలా ఆడరావే చెల్లెలా బతుకమ్మ ఏడు పాడరావే బతుకమ్మ పాటల్ని ఈనాడు తిన్నారా ఈ పాట మీరు వినండి ఒకసారి ఇది గూగుల్కి పోయి ఉండే ద్రవించిపోతుంది దాంట్లో అన్ని వాస్తవ సంఘటనలు నేను కళ్ళతో చూసిన సంఘటనలు రాసిన అది ఇండియన్ మ్యూజిక్లో ఉంటుంది ఎవ్వరు వినలేదు నేను చెప్తాను అది ఎవ్వరు వినలేదు ఇంత ఇంత పర్టి ఇంత పర్టికులర్గా ఇప్పుడు మీకు ఇదే మీకు ఇది ఎక్కినంత వేగంగా మన బ్రెయిన్కి అవి ఎక్కాయి టైం పడుతుంది ప్రమోట్ చేయరు మీ అమ్మా నాన్న నిన్ను నన్ను ప్రమోట్ మా అమ్మ నాన్న ఎవ్వరు చేయరు మనం తెచ్చుకోవాలి దాన్ని పట్టుకోవాలి అందుకే చేద్దాం ఇప్పటి నుంచి మీరు చేయండి మీరు చెప్తే వింటారు మీరు చెప్తే మారతరు ఈ పాట విని ఈ పాట విని ఈ పర్టికులర్ లైన్ గురించి ఎస్ఎస్ రాజమౌళి గారు నాన్న నాకు కాల్ చేశాను ఆయన కాల్ చేసి ఇందాక ఇన్స్పిరేషన్ అని చెప్తున్నారు ప్రచారం దొరుకుతుంది అని చెప్పారుగా ఎవరు ప్రమోట్ చేయలేదు నేను మీ చెప్తే డాడీ అని పిలుస్తాను నేను కాదు అందరం డాడీ అని పిలుస్తాం మీకు డాడీ ఆగా వారసు నాకు పరిచయం చేసింది చెప్తాను చెప్తానంటే మనకు జిజ్ఞాసు ఎట్లనే దొరుకుతారు గోరెట్టి వెంకన్న నా ఊహలలో ఉన్న గాడ్ ఫాదర్ నేను స్వయంగా చూడలేదు నాకు ఎవరు పరిచయం చేశారు అంటే గర్జన అని ఒక గాయకుడు ఉంటారు ఈ ప్రపంచాన్ని పట్టుకొచ్చింది ఆయననే ఈ ప్ర ఈ ప్రపంచాన్ని పరిచయం చేసింది కూడా ఆయననే నాకు అదే మేము అప్పుడు ఏం పాట విన్నాం అంటే అప్పుడు మీరు దీన్ని అరబీ స్టైల్లో చేశారు మీరే పాడేరు బాణి రైట్ ఈ ఆడియో క్యాసెట్ పట్టుకొని పోయి విన్నాం మేము విన్నప్పుడు మాకు సాహిత్యం మంచిగా అనిపిస్తుంది కానీ బాణి ఎక్క ఈ బాణిని మళ్ళా డాడీ స్టైల్ పట్టుకొచ్చి సాగది చేసిన వ్యక్తి ఎవరు అంటే గర్జన గారు ఏం చేసిన దాన్ని రెండు పాటలు చేసినప్పుడు ఆయన మీ ఒకటి ఇది రేలాదుల చూడండి ఎంత అద్భుతంగా ఉండేయో డాడీ వాడింది అరబీ మిక్స్ చేసి రేలా తూల తాలిల్లాడే అంటే దాన్ని గర్జనూల నేలా నా తెలంగాణ దిరిన పక్షుల దూడులా ఏ నా తెలంగాణ ఇది ఇది పాట ఇది గర్జన్ అన్న డాడీ ఇచ్చినేషన్ ఇదే డాడీ ఇంకో పాట రాసేమి రాసేళ్ళు ఏమి మారెను ఏమి మారెనురా తెలంగాణ పేదల బతుకులు ఎందుకు హీనంగా ఇంటి ముందు మేక పిల్లల రొచ్చు ఉన్నది ఇంటిలో నాగం పాకింద కోడిపెంటల రెట్టలున్నవి పెంటదిబ్బలంచున వెలసీనా వెలివాడ పేదల కంటినిండా శోకమున్నదిరా అన్నడు ఇది డాడీ బ్యాన్ ఇదే బాణిని ఇదే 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 భాషని ఇదే కవిత్వాన్ని ఇదే పాటని ఇదే సాహిత్యాన్ని గర్జనన్నా ఏమి మారేను ఏమి మారెనురా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా ఇంటి ముందు కొట్ట మూలా మేక పిల్లల రొచ్చు ఉన్నది ఇంటిలో నా గంపా కింద కోడి పెట్టల రెట్టలున్నవి పెండాలంచున వెలసీనా వెలివాడా పేదల కంటి నిండా శోకారా తెలుసా ఈ పాట ఉంటే గుండె ద్రవించిపోయేది ఏడ్చేది మేము ఇది మాకు అప్పుడు కమ్యూనికేషన్ లేదు సోదరా కానీ గోరేటు వెంకన్న తెలుసు మాకు అప్పుడు టీవీలు లేవు గోరేటు వెంకన్న తెలుసు మీడియా లేదు ఇంత గట్టిగా గోరేటు వెంకన్న తెలుసు తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉంటే ఇక్కడ దాకా పోతాం ఈ కవిత్వాన్ని ఈ ఐదు అడుగుల కవిత్వాన్ని నేను గెలవనప్పుడు నేను నా ఊహా చిత్రంలో ఉన్న గొర్రెంకన గురించి పాట రాసుకున్నాను అదే కిన్నెరసాగుడ్డు మా అమ్మ పాట రాసిన రోజే ఈ మహాత్ముని పాట కూడా రాసిన ఏం చిన్నది నీకు చిన్నదే చివరి చిన్నది చివరి కూర్చునే బాగుంటుంది ఒక ట్రాక్టర్ల మీద విన్న పాట వరదగుడు వరద గూడు అని ఒక ఆల్బం చేసారు మీరు అప్పుడు గుర్తున్న దాంట్లో పిచ్చుక గూడు మీద చెప్తాడు డాడీ తాజ్మహల్ అందాల కన్నా నా వాగు పిచ్చుక గూడు మీద అన్నాడు దీన్ని తీసుకుపోయి ఇది నన్ను బాగా తొలి దీన్ని అప్పుడు పాట రాస్తున్నా పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది పల్లె తల్లిని వీడి రానంటది బతుకు కొరకు మేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది నా కాలు కదలలేనంటది ఇన్ని బంధాల వీడి తల్లి విమ్మిడిసి ఎట్లా వెళ్ళనమ్మ నేను నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను జాలిగల్లచ్చు మవ్వ చూపులకు తోడేళ్ళు సాధు జీవులైతాయని పాటకు వెన్నెల పరవశించి పోయి మూటతోనే నువ్వు ముద్దాడుతాదని కాజుమహలు అందాల కన్నా వాగులో పిచ్చుగా గూడుమి పల్లె గుండెల్లోనే పారాడుతున్నా మా గోడకి వెంకంగా పల్లె పాటలింటూ ప్రాణ వీడియల పల్లె గుండా రానుతుంటే మనసు నిండి పొంగుతుంటది పల్లె తల్లిని వీడి రానంటది అట్లా స్ఫూర్తి మనం ఎక్కడ తీసుకున్నా దొరుకుతుంది అన్న ఎవ్వరు ప్రమోట్ చేయాల్సిన కేరలేదు థ్యాంక్ యూ డాడీ మీరు వస్తారని కొంచెం తొందరగా వచ్చి నేను మూడు గంటలకి స్టార్ట్ కదా అని మళ్ళీ వచ్చిన థ్యాంక్ యూ ధన్యవాదాలు అన్న ఇంకొకటి నాకు చెప్పిన ఇక్కడ చెప్పొద్దు డాడీ ఈ బతుకమ్మలో ఏ బతుకమ్మ నెంబర్ వన్ బతుకమ్మ మీరే తెలిసి చెప్పాలి అన్నీ బాగుంటాయి పూలు కరెక్టేనా నేనేం చెప్పినా ఇదే చెప్పినా ఎవరైనా కవల్ ఇదే చెప్తారు థ్యాంక్ యూ సో మచ్ భయ మనం ఇంకా ఒకసారి మాట కానీ డాడీ వచ్చిన మీరు డాడీతో టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది చాలా లైబ్రరీతో మాట్లాడి ఉంటుంది వర్షం కూడా వస్తుంది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నేను నా స్పీచ్ డ్రాప్ చేస్తున్నా థ్యాంక్ యూ సో మచ్ ఇప్పటిదాకా